ఉండొచ్చు, మీకు కూడా గొప్ప మంచి ఎబిలిటీస్ ఉండొచ్చు సాధించడానికి. ఒక స్పోర్ట్స్ రంగంలోనో, మ్యూజిక్ లోనో, లేకపోతే ఆటల్లోనో, లేక చదువులోనో, బిజినెస్ లోనో మీరు అనుకున్నట్టు ఆ రంగంలో మీరు గొప్పగా రాణించగలరు. కానీ దానికోసం కాదు నీవు జీవించడానికి, కలగడానికి. నువ్వు ఈ చర్చికి వచ్చి కూడా నువ్వు ప్రభా నేను సినిమా యాక్టర్ అవుతాను, నన్ను ఆశీర్వదించి ఒక మంచి అవకాశం ఇవ్వమని ప్రార్థించడానికి నీకు హక్కు లేదు అలా అడగడానికి. ఎందుకంటే ఆయన ప్లాన్ ఏదో ఆయన చెప్పాడు. ఈ అధ్యాయం చదువుతున్న, ఒక్కొక్క అధ్యాయం చదువుతున్న ప్రతి ఈ బైబిల్లో ఏదైనా చదవండి, కానీ ప్రతిసారి చెప్తుంది ఇది నా ప్లాన్. నీకు ఈ విషయం చెప్పానంటే ఈ ప్లాన్ లో నువ్వు భాగం అవ్వాలి, కానీ నీ ప్లాన్ కోసం నన్ను వాడుకోవడానికి కాదు జీవితం. నేను పెళ్లి చేసుకుంటాను, ఆ పిల్లని పెళ్లి చేసుకుంటాను, ఈ పిల్లని పెళ్లి చేసుకుంటాను, ఎలా ఉంటాను, అది చేస్తాను, ఎక్కడికి వెళ్తాను, ఇది సంపాదిస్తాను, అవన్నీ నీ సొంత ప్లాన్లు. లోకంలో చాలా మంది వాళ్ళ సొంత ప్లాన్ కోసం బతుకుతున్నారు. కానీ ఈ దేవుడి యొక్క ప్లాన్ నీతో చెప్పిన తర్వాత, అయ్యో బాబా, ఈ దేవుడి పట్ల ఏమైనా గౌరవం ఉంటే, ఏమైనా విశ్వాసం ఉంటే, ఎంత గొప్ప దేవుడు అంత గొప్ప ప్లాన్ వేసుకొని నాతో ఎందుకు చెప్పాడు అంటే, ఎస్, ఆయన ప్లాన్ కోసం నేను జీవించాలి. ఇంకా నా ఇష్టం కాదు, నా సొంత సరదాలు, నా సొంత కలలు, నా సొంత డ్రీమ్స్ కాదు. ఆయన డ్రీమ్ ఒకటి ఉంది. దేవుడు కలలు కనడు, కానీ ఆ మాట అర్థం ఏంటంటే ఆయన ఒక ఫ్యూచర్ మీద ఒక ప్లాన్ ఉంది, ఇలా చేయాలనుకుంటాడు, అది నాతో చెప్పాడు. ప్రపంచంలో అంబానీ ఉన్నాడు, ఆయన.